జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. ఆపదాభర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటామంటే డిసెంబర్ నెలలో 12 రాసుల వారికి ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని 12, 1, 2 రాశిలో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థాన సంచారం అర్ధమాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్యలోపం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడుతుంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి 3, 7, 10 స్థానాలను చూస్తూ ఉంటాడు. ఆ రాశుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం అనేది సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి 5, 7, 9 రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం జరుగుతుంది. జన్మరాశి నుంచి 2, 5, 7, 9, 11 రాశులో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాలను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి.
ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం సాంప్రదాయం. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం ఈ వీడియోలో డిసెంబర్ నెలలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకుందాం. తులారాశి వారికి రవి ఇచ్చే ఫలితాలు. రవి డిసెంబర్ 1 నుంచి 15 వరకు రెండవ స్థానంలోను, డిసెంబర్ 16 నుంచి 31 వరకు మూడవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి రెండవ రాశిలో సంచరించే కాలంలో ఆదాయం అనేది తగ్గిపోతుంది, వ్యాపారం నత్తనడకన సాగుతుంది. పౌరుషంగా మాట్లాడడం, బంధుమిత్రులతో విరోధం, ప్రభుత్వానికి జరిమానా చెల్లించవలసి రావడం, ఇతరులతో సదావగాహన లోపించడం, వస్తువులను పోగొట్టుకోవడం, కలత్రంతో గొడవలు ఉండవచ్చు. దాని తర్వాత మూడవ రాశిలో సంచరించే సమయంలో అంటే సెకండ్ హాఫ్ అంటే డిసెంబర్ 16 నుంచి 31 మూడవ స్థానంలో సంచరిస్తుంటాడు. అంటే పాపగ్రహాలు ఏవైనా 3, 6, 11 ఈ స్థానంలో సంచరించినప్పుడు శుభ ఫలితాలనే ఇస్తాయి. అంటే రవి కూడా ఒక పాపగ్రహం కాబట్టి మూడవ స్థానంలో సంచారం వల్ల శుభ ఫలితాలని పొందుతారు. జన్మరాశి నుండి మూడవ రాశిలో సంచరించే కాలంలో వాద ప్రతివాదాల్లో, పోటీలలో విజయం అనేది సాధిస్తారు. మీడియా రంగం వారికి మంచి ఫలితాలు అనేవి వస్తాయి. సంతాన మూలకంగా చాలా మంచిది. సోదరులకు మాత్రం అంతా మంచిది కాదని చెప్పవచ్చు. ఇక తులారాశి వారికి కుజుడు ఇచ్చే ఫలితాలు. తులారాశి వారికి కుజుడు 10వ స్థానంలో సంచరిస్తున్నాడు. కుజుడు జన్మరాశి నుంచి 10వ రాశిలో సంచరించే కాలంలో శారీరక మానసికమైన అశాంతి అనేది ఉంటుంది. ప్రయత్నంలో ఎంత లోపాలు లేకున్నా ఫలితాలు మాత్రం అంత తొందరగా రావు. దొంగతనం జరగవచ్చు, గాయాలు తగలవచ్చు, దూర ప్రయాణాలు ఉంటాయి. అనవసరపు వాదాల్లో దిగడం, ఎదురు చూడని ప్రమాదాలు అనేవి ఉండవచ్చు. ఇక తులారాశి వారికి బుధుడు ఇచ్చే ఫలితాలు. తులారాశి వారికి బుధుడు రెండవ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ స్థానం బుధుడికి శత్రుక్షేత్రం. రెండవ రాశిలో సంచరించే సమయంలో శుభ ఫలితాలు ఇచ్చినా కూడా ఇది శత్రుక్షేత్రం కావడం వల్ల శుభ ఫలితాలు అనేవి అంతంగా ఉండవు. అవి ఈ విధంగా ఉన్నాయి. బుధుడు జన్మరాశి నుంచి రెండవ రాశిలో సంచరించే కాలంలో సుఖము, ఆరోగ్యము, సజ్జన సహకారము, ధనలాభము, కార్యానుకూలత, సజ్జన గోష్ఠి, విలువైన రత్నప్రాప్తి లాంటి ఫలితాలు కలుగుతాయి. రెండవ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చే సందర్భంలో రెండవ స్థానానికి వేదస్థానమైన ఐదులో శని సంచారం వల్ల, అంటే శని యొక్క వేద వల్ల నీచ స్త్రీలతో పరిచయము, వీర్య నాశనము, కలహము, గర్భరోగము, వ్యాత వ్యాధి, స్థానచలనం వంటి ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఉంది. ఇక తులారాశి వారికి గురుడు యొక్క ఫలితాలు. తులారాశి వారికి గురుడు అష్టమ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. జన్మరాశి నుంచి గురుడు ఎనిమిదవ రాశిలో సంచరించే కాలంలో ఏ పని కూడా కలిసి రాదు. ప్రతి చోట అడ్డంకులే ఉంటాయి. నిరాశ, నిస్పృహ, దురదృష్టము అంటుకుని వస్తాయి. వ్యర్థమైన దూర ప్రయాణాలు లేదా వివిధ రోగాలకు గురి కావడం, శారీరక శ్రమ, అలసట, ఉద్యోగ బంధం మొదలైన చెడు ఫలితాలనే ఉంటాయి. ఇక తులారాశి వారికి శుక్రుడి యొక్క ఫలితాలు. తులారాశి వారికి శుక్రుడు డిసెంబర్ 3 నుంచి 28 వరకు నాలుగవ రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జన్మరాశి నుంచి నాలుగవ రాశిలో సంచరించే కాలంలో మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. వస్త్రాభరణాలు పొందడం, విద్యా వినోద కాలక్షేపాల్లో పాల్గొనడం, అన్ని విధాలుగా సౌకర్యాలను పొందడం, ఇతరులకు సహాయ సహకారాలు అందించడం, ముఖంలో కళ పెరగడం, సంఘంలో పేరు ప్రతిష్టలు పెరగడం, అందరి చేత గౌరవింపబడడం లాంటి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక తులారాశి వారికి శని ఇచ్చే ఫలితాలు. తులారాశి వారికి శని పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి ఐదవ రాశిలో శని సంచరించే కాలం అంత మంచిది కాదు. ఐదవ రాశి సంతానాన్ని తెలుపుతుంది కాబట్టి సంతాన విషయక చింత ఉంటుంది. విద్యాబుద్ధులు లోపించడము ఉంటుంది. ఏ విషయం పైన కూడా సరైన అవగాహన అనేది ఉండదు. దుష్ట స్త్రీ సహవాసం వల్ల కుటుంబంలో కలతలు, ధననష్టం ఏర్పడతాయి. ఆరోగ్య లోపము, ధనలోపం ఉంటాయి. బంధుమిత్ర విరోధం కూడా ఉంటుంది. ఇక తులారాశి వారికి రాహు ఇచ్చే ఫలితాలు. తులారాశి వారికి రాహు ఆరవ ఇంట సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి రాహు ఆరవ రాశిలో సంచరించే కాలం శుభఫలదాయకమని చెప్పవచ్చు. నానా విధాలుగా ధనాదాయం ఉంటుంది. సుఖభోజనము, సుఖమయ జీవనం ఉంటుంది. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సౌకర్యాలన్నీ సమకూరుతాయి. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
ఇక తులారాశి వారి కేతువు ఇచ్చే ఫలితాలు. తులారాశి వారి కేతువు 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. రాహుకేతువులు 12వ స్థాన చలనం అశుభ ఫలితాలు ఇస్తుంది. దారిద్రము, ధననాశనము, నేత్రబాధలు, శత్రుభయం, అన్ని కార్యాలు చెడిపోవడం, స్థానచలనం, రావాల్సిన లాభాలకు ఆటంకాలు ఏర్పడడం, అనవసర ప్రయాణాలు వంటి ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ.